Welcome to MV news. APUWJ Narsipatnam press club ఆత్మీయ సమావేశం ఘనంగా నిర్వహించారు. వివరాల్లోకి వెళ్తే, అనకాపల్లి జిల్లా నర్సీపట్నం నియోజకవర్గం ఏపీయూడబ్ల్యూజే ప్రెస్ క్లబ్ ఆత్మీయ సమావేశం పాయకరావుపేట నియోజకవర్గం కోటవురట్ల మండలం పాతగొట్టివాడ గ్రామంలో మామిడి తోటలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కోటవురట్ల ఎస్ఐ రమేష్, జడ్పీటీసీ సత్యబాబు, గొట్టివాడ సర్పంచ్ రమేష్, టీడీపీ నాయకులు శంకర్ బాబ్జీ మరియు సర్పంచ్ అనిల్ హాజరయ్యారు. ఈ సందర్భంగా కోటవురట్ల ఎస్ఐ మాట్లాడుతూ పాత్రికేయులు, పోలీసులు కలిసిమెలిసి పనిచేయాలని, తద్వారా ప్రజలకు మేలు జరుగుతుందని అన్నారు. రాష్ట్ర నాయకులు బీసీహెచ్ఎల్ స్వామి మాట్లాడుతూ రాష్ట్రంలోనే బలమైన నాయకత్వంలో పనిచేస్తున్న సంస్థ ఏపీయూడబ్ల్యూజే అని అన్నారు. నర్సీపట్నం ప్రెస్ క్లబ్ నర్సీపట్నం, మాకవరపాలెం, గొలుగొండ, నాతవరం, కోటవురట్ల, రోలుగుంట మండలాల్లో పనిచేస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర ఎలక్ట్రానిక్ మీడియా సెక్రటరీ చింతల కిషోర్, జిల్లా అధ్యక్షుడు జోగినాయుడు, సెక్రటరీ చంద్రరావు మరియు 6 మండలాలకు చెందిన పత్రికా విలేకరులు, ఎలక్ట్రానిక్ మీడియా ప్రతినిధులు హాజరయ్యారు. ఇటువంటి మరిన్ని కార్యక్రమాలు చూడటానికి ఈ న్యూస్ ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేసి షేర్ చేయండి. Please subscribe to ME News.
ముందు ముఖ్యంగా మా బాబ్జీ గారికి.
దగ్గరండి బెదరు, కొద్ది దగ్గరండి. ఏమైంది కదా, కొద్ది దగ్గరండి, కొద్ది దగ్గర, కొద్దిగా స్వామి గారు ఉదాహరణ కిషోర్ రమ్మని.
ఇది కాదు సార్, అప్పుడు గొలుగొండ నర్సీపట్నం అన్నీ తిరిగినప్పుడే చెప్పాను సార్. అప్పటి నుంచి పెట్టమంటున్నాను మీటింగ్. అప్పటి నుంచి పెట్టమంటున్నాను మీటింగ్.
గొలుగొండ, నాతవరం, నర్సీపట్నం, రోలుగుంట, మాకవరపాలెం ఈ ప్రాంతాల నుంచి పూర్తి స్థాయిలో హాజరవడం చాలా అభినందనీయం. మన మిత్రులు ఇక్కడున్న అతిథులు కూడా ఎంతో మనకందరికీ కోఆపరేటివ్గా ఉండి మన ఈ కార్యక్రమాన్ని పూర్తి స్థాయిలో సహాయ సహకారాలు అందించిన వారందరికీ నా యొక్క కృతజ్ఞతలు. మన ఏపీడబ్ల్యూజే అన్ని కార్యక్రమాల్లోని మనం ముందుంటూ అందరికీ చేదోడు వాదోడుగా ఉంటున్నాం. అధికారుల దగ్గర అయితే ఏంది, రాజకీయ నాయకుల దగ్గర ఏంది, ఒక క్రమశిక్షణ పద్ధతమైన వ్యవహార శైలి మనకందరికీ ఉంటుందని చెప్పేసి అధికారులు, రాజకీయ నాయకులందరికీ కూడా పూర్తిగా వాళ్ళందరికీ తెలిసిన విషయం. ఎవరు మన యూనియన్ సభ్యులందరూ ఏ విషయంలో అయినా సరే ఆచితూచి వ్యవహరించి ఉన్న సమాజంలో ఉన్న పెద్దలందరి పట్ల గౌరవంతో, అధికారులందరి దగ్గర మంచి మర్యాదలతో జర్నలిజం విలువల్ని కాపాడే దిశగా మనం అందరం ముందుకు సాగుతున్నాం. ఇప్పుడు ఈ కార్యక్రమానికి విచ్చేసిన మన ఎస్ఐ రమేష్ గారు మనకి చిరకాల మిత్రులు, వారికి మనందరి గురించి తెలుసు. మన యూనియన్ గురించి మనం ఇక్కడ ఉన్న వ్యక్తులందరితోని చాలా అవినాభావ సంబంధం కలిగి మా నర్సీపట్నం ప్రాంతంలో కూడా ఆయన చేయటం వలన మా అందరికీ ఆయన సుపరిచితులు ఉన్న విషయం. నాకు అందుకే ఆయన ఎక్కడున్నా సరే ఎప్పుడున్నా సరే అన్న అంటే వెంటనే ఆ బ్రదర్ అంటూ వెంటనే ఆయన రెస్పాండ్ అవుతారు. ఆయనకి మరొకసారి మా అభినందనలు ఈ కార్యక్రమానికి మేము ఇచ్చేసినందుకు. అంతేకాకుండా ఈ కార్యక్రమానికి ఇచ్చేసిన పెద్దలకి, మా పాత్రికేయ మిత్రులందరికీ కూడా నా యొక్క
ఉమ్మడి జిల్లా తెలుగు రాష్ట్రాల్లోనే అత్యంత బలోపేతమైనటువంటి యూనియన్లో మనం పనిచేస్తున్నందుకు ముందుగా మనందరం మనకి యూనియన్కి కృతజ్ఞతలు తెలియజేయాలి. ఎందుకంటే ఎన్నో సమస్యలు మన జర్నలిస్టుల చుట్టూ తిరుగుతూ ఉంటాయి. నిజంగా సమస్యలు అన్నీ మనం రాస్తూ ఉంటే సమస్యలు మన చుట్టూ కూడా తిరుగుతూ ఉంటాయి. కానీ అవి ఏవి కూడా బయటకు తెలియకుండా ఎన్ని సమస్యలు ఉన్నప్పటికీ కూడా వార్త అనేసరికి ముందు పరిగెట్టే పరిస్థితిలో మనం అందరం ఉంటాం. కొన్ని సందర్భాల్లో ఎన్నో సమస్యల్లో మనం ఇరుక్కుంటున్నప్పుడు ఈ యొక్క యూనియనే మనల్ని ఇవాళ నిలబెట్టే పరిస్థితి కూడా మనం చూస్తూ ఉన్నాం. గత కోవిడ్లో కూడా మన మిత్రులు కొంతమంది అత్యంత దారుణమైనటువంటి పరిస్థితికి వెళ్ళిపోయే పరిస్థితి వచ్చింది. ఇద్దరు ముగ్గురు మంత్రుల్ని ఒకే దీని మీదకి తీసుకొచ్చి మన నాయకత్వం స్వర్గీయ చనిపోయారో ఏ లోకనున్నారో రాము గారు అవనియండి, మనకి యూనియన్ అంటే ప్రాణం కంటే అత్యధికంగా చూసుకొని ప్రతి ఒక్క పాత్రికేయుడిని అసలు ఏ విధంగా ఉన్నాయి సమస్యలు, వాళ్ళ యొక్క పర్సనల్ సమస్యలు కూడా ఏమైనా ఉన్నాయా ఏంటి తెలుసుకొని ప్రతి ఒక్కదాన్ని కూడా భూతద్దం పెట్టి చూసి ప్రతి ఒక్కరు బాగా ఉండాలని చూసేటువంటి మన లీడర్ స్వామి గారు అవనియండి. ఇటువంటి బలోపేతమైనటువంటి నాయకుల మధ్య మనం అందరం కలిపి ఇవాళ జర్నలిజం నీడలో ఉన్నామంటే మనందరం ఒక అదృష్టవంతులుగానే భావించాలి.
ఈ మధ్యకాలంలో అనేక రకాలైన యూనియన్లు పుట్టగొడుగుల్లో పుట్టుకొచ్చిన అతిపెద్ద యూనియన్ ఏంటంటే మన ఏపీడబ్ల్యూజే అనే సంగతి మీ అందరికీ తెలిసిందే, వేరే చెప్పనక్కర్లేదు. నిరంతరం కూడా జర్నలిస్టుల సంక్షేమానికి కృషి చేయడం జరుగుతుంది. ఈ మధ్యకాలంలో జర్నలిస్టుల పిల్లలకు కూడా 50% రాయితీ, విద్యా రాయితీ, ఫీజు రాయితీ కలెక్టర్ గారిని సంప్రదించి ఆ మెమో విడుదల చేయడం జరిగింది మన యూనియన్ పెద్దల సహకారంతో.
అలాగే ఈ మధ్యకాలంలో జర్నలిస్టుల మీద జరుగుతున్న దాడులు, వాటిని నివారించడానికి భద్రతా చట్టం కూడా తేవాలని రాష్ట్ర స్థాయిలో జాతీయ స్థాయిలో కూడా ఈ మధ్య హర్యానాలో జరిగిన సమావేశంలో కూడా తీర్మానించి మన ఏపీడబ్ల్యూజే అనుబంధంగా కూడా అందులో ప్రధానమైన పాత్ర పోషించి దాని భద్రతా చట్టం గురించి కూడా కృషి చేయడం జరుగుతుంది.
కోటవురట్ల మిత్రులు ఇక్కడ కోటవురట్ల పెద్దల సహకారంతో ఏర్పాటు చేసిన ఈ కార్యక్రమానికి చాలా సంతోషంగా ఉంది. కారణం కోటవురట్ల మిత్రుల్ని అభినందించాలి. జర్నలిస్ట్ యూనియన్ అంటేనే ఇక్కడ మ్యాక్సిమం తెలిసే ఉంటుంది, పెద్దలు తెలియకపోవడం అంటే ఏం లేదు. కారణం ఏంటంటే ఆంధ్రప్రదేశ్ వర్కింగ్ జర్నలిస్ట్ యూనియన్ అనేది ఈ రాష్ట్రంలోనే అతిపెద్ద సంఘం, అత్యంత జర్నలిస్టులు సంఖ్య కలిగిన సంఘం. దీనికి ఉన్న నాయకత్వం, పటిష్టమైన నాయకత్వం రాష్ట్ర స్థాయిలో పనిచేస్తుంది. జాతీయ స్థాయిలో ఐజేయు ఇండియన్ జర్నలిస్ట్ యూనియన్ అఫిలియేటెడ్తో పనిచేసే సంఘం ఇది. దేశవ్యాప్తంగా ఏ సమస్య ఉన్నా గళం విప్పే సంఘం ఏపీడబ్ల్యూజే. దాని అనుబంధమైన ఎలక్ట్రానిక్ మీడియా సంఘం కూడా ఉంది. చేత ప్రధానంగా మా జర్నలిస్టులు ఎప్పుడు కూడా కోరుకునేది ఏంటంటే, మేము పనిచేసే వృత్తులు అనేకమైన పరిస్థితులు, అనేకమైన ఇబ్బందులు ఎదురవుతున్నప్పటికీ మాకు కోరుకునేది ప్రభుత్వం నుంచి వచ్చే మాకు రాయితీలు ఓన్లీ ఇళ్ల స్థలాల విషయంలో కానీ, లేదనుకుంటే మాకుండే అక్రిడేషన్ విషయంలో కానీ, హెల్త్ స్కీముల విషయంలో కానీ, వీటిలోనే మేము ప్రభుత్వం చుట్టూ తిరుగుతుంటాం తప్ప మాకు నిరంతరం మా సమస్యలు కొద్దిపాటైనా జనాలు, ప్రజాప్రతినిధుల సమస్యల నిత్యం మేము పనిచేస్తున్న గ్రామ స్థాయిలో పనిచేసే పాత్రికేయులు ఇక్కడ చాలామంది ఉన్నారు సార్. చేత ఇక్కడ స్థానికంగా కూడా సర్పంచ్ గారు ఉన్నారు, జడ్పీటీసీ గారు ఉన్నారు, వేదిక మీద ఇంకా మిగతా సర్పంచ్ పెద్దలు ఉన్నారు. దయించి మేము కోరుకునేది ఏంటంటే ఈ సమావేశం ఏర్పాటు చేసిన సందర్భంలో మీ అంతటి మీరు కృషి చేయాలని మా కోటవురట్ల మండలంలో ఉండే పాత్రికేయులందరికీ ఇళ్ల స్థలాలు వచ్చేటట్లు మా జడ్పీటీసీ గారు కానీ, అదేవిధంగా సర్పంచ్ గారు కానీ, స్థానికంగా మేజర్ పంచాయత్ సర్పంచ్ గారు ఎక్కడ ఉన్నారు కాబట్టి మీరు ఆ విధంగా కృషి చేస్తే అధికారులతో మాట్లాడి తప్పనిసరిగా మీకు అందరూ తెలిసిన వాళ్ళే, మీ నిత్యం మీతో ఉండే వాళ్ళే మా మిత్రులందరూ.
సంతోషంగా ఉంది. అందులో మా పార్టిసిపేషన్ కూడా, మా కంట్రిబ్యూషన్ కూడా ఉన్నందుకు కూడా చాలా ఆనందంగా ఉంది. అంతేకాకుండా వాళ్ళకి ఏ అవసరం వచ్చినా సరే మా వరకు ఇస్తే ఆ సమస్యలు మేము పరిష్కరించడానికి శాయశక్తులు ట్రై చేస్తాం. అదేవిధంగా అందరూ కూడా నేను కలిసి మీ సంఘాన్ని ఏంటంటే అభివృద్ధి పరచవలసిందిగా కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పాత్రికేయులందరికీ కూడా.
పెద్దగా అంటే పాత్రికేయులు అంటే నా ఫ్రెండ్స్ అన్న టైప్లో నేను ఎప్పుడు ఫస్ట్ నుంచి నాకు కేడీపేట నేను కొత్తగా వచ్చేటప్పుడు ఆంధ్రభూమి సత్యనారాయణ గారు నాకు కూర్చొని, అమ్మ నానాజీ గారు మీరు చెప్పక్కర్లేదు, చెప్తాను అవి కూడా చెప్తాను. నేను ఫస్ట్ రోజు అంటే కేడీపేటలో జాయిన్ అవగానే అప్పుడు వచ్చారు. వచ్చి అప్పుడు అయితే అప్పుడు ఆయన వచ్చి కూర్చొని, నాన్న నువ్వు ఇలా చేయాలి ఇలా చేయాలంటే యాజ్ ఏ ఒక పేరెంట్ ఎలా చెప్తారో నాకు అలా చెప్పారు. యాక్చువల్గా ప్రతి చిన్న విషయాన్ని, సార్ ఆ ఊర్లో అది జరుగుతుంది, ఈ ఊర్లో ఎలా జరుగుతుంది అని నాకు గైడెన్స్ ఇచ్చారు ఆ రోజుల్లోనే. నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నాకు ఎవరైనా సరే ఇప్పుడు కూడా నాకు మన స్వామి గారు కానీ నర్సీపట్నంలో కలిసేటప్పుడు మన స్వామి గారు ఎప్పుడు కూడా ఫస్ట్ అక్కడ ఏం జరిగినా ఫస్ట్ స్వామి గారు వచ్చేవారు, పక్కన నిల్చో, నేను పక్కన నిల్చుండేవాడు. ఈయన అంటే చెప్పేవారు, చూసారా అలా జరిగింది, ఇక్కడ ఇలా జరగాలి ఇలా జరిగేదని. నేను అనుకునేవాడు ఇలా చూసి ఒక 2 నిమిషాలు అవును నిజమే అని అనుకుంటేవాడు. అంటే మనకేంటంటే మనకు ఒక గైడెన్స్ ఇచ్చే వాళ్ళు ఒకరు కావాలి. అది దాన్ని తీసుకునేటోళ్ళకి అది బాగానే ఉంటుంది, తీసుకోని వాళ్ళకి అది వేరేగా అర్థమవుతుంది. అక్కడే కమ్యూనికేషన్ గ్యాప్ వస్తుంది అనమాట. ఎవరికైనా సరే తీసుకునే వ్యక్తులు ఎలా తీసుకుంటారు, అన్నా చెప్పన్నా, లేకపోతే గురుగారు చెప్పండి, లేదంటే ఇంకేదైనా ఉందా ఇంకేదైనా ఉందా, మనం ఏం చేయాల్సింది ఏమైనా ఉందా అంటే చెప్తే అది ఆ తీసుకునే వ్యక్తులు బట్టి ఆధారపడి ఉంటుంది. ఆల్మోస్ట్ పేర్లు చాలా వరకు నాకు ఫేస్లు తెలుసు కానీ పేర్లు కొన్ని గుర్తుంటాయి. విజయ్ గారు కానీ, మా కిషోర్ కానీ, మా నానాజీ గారు కానీ, ఇంకా అంటే కొంతమంది పేర్లు నాకు గుర్తులేవు, సారీ ప్రభాకర్ పేరు చెప్పలేదు అనుకోవద్దు, మీరు కూడా ఏమనుకోవద్దు. మా కృష్ణ గారు నిజంగా నన్ను పిలవడం చాలా చాలా ఆనందదాయకం. ఎందుకంటే యాక్చువల్గా నాకు ఇవాళ క్రైమ్ మీటింగ్ చెప్పారు మధ్యాహ్నం. యాక్చువల్గా మాకు ఇన్స్పెక్షన్ కూడా ఉంది డిఎస్పీ గారిది, బట్ దాని పర్పస్ నేను లోక్ అదాలత్ కూడా బాగా చేశాము. నేను కూడా బాగానే ఇక్కడ కాంప్రమైజ్ చేశాం. మా ఊరైతే మా ప్రెస్ అయితే మాత్రం ఆల్మోస్ట్ మంచి ఊరేనండి. నన్ను ఎవరు ఇప్పటి వరకు, ఇప్పుడు నన్నే కాదు ఎక్కడ నాకు ఇబ్బంది పెట్టే అంతలాగా ఎవరు లేరు. చాలా మంచి వ్యక్తులు. ఏదైనా ఉంటే వాళ్ళే పెద్ద మనుషులుగా వస్తున్నారు, చాలా మంచిది. అంటే వాళ్ళకి అవగాహన, విషయ అవగాహన పూర్తిగా ఉండి వాళ్ళు వస్తున్నారు నా దగ్గరికి, చాలా మంచిది. ఎందుకంటే ఎవరో చెప్పారు కదా అని మధ్యలో దూరకుండా వాళ్ళు ఏంటంటే పూర్తి అవగాహనతో వచ్చి విషయం వచ్చి నాకు చెప్పడం, నాకు కూడా గైడెన్స్ కావాలి కాబట్టి అలాంటి వారు చెప్తే నేను కూడా విశ్వసిస్తాను. ఏదైనా కరెక్ట్గా రూఢి చేసి నిజం ఇది కరెక్ట్ ఇది అని చెప్పడం మాకు చాలా, అది నాకు ఉపయోగం నాలాంటి వాడికి. ఎందుకంటే ఎవరైతే నాకు ప్రెస్ పరంగా నాకు అంటే ప్రెస్ అనే నాకైతే ప్రత్యేకం లేదు. ఎందుకంటే నేను కరోనాలో నర్సీపట్నంలో టౌన్లో చేసేటప్పుడు నాకు అప్పారావు గారు అనుకుంటా, ప్రజాశక్తి అప్పారావు గారు కానీ, అంటే మ్యాక్సిమం అందరూ తెలుసు, చాలా మంది ఉన్నారు నాకు, అంటే అందరూ తెలుసు. బట్ అయితే ఒక 2 నిమిషాలు బండి ఆపి, సార్ మీరు చాలా కష్టపడుతున్నారు సార్, ఏంటి సార్ ఎంత దారుణంగా శ్రీకన్య జంక్షన్లో అంటే, ఆయనకి తర్వాత ఆరోగ్యం బాగాలేదు, అంటే చనిపోయారా? ఓ అయ్యో. అంటే ఆల్మోస్ట్ నాకు అందరూ బాగా తెలుసు, అందరూ బాగా పరిచయం, ఎవరు ఒక్కరని కాదు, అందరూ నాకు బాగా ఫ్రెండ్లీ నేచర్ మెయింటైన్ చేశాను. అందులో అయితే నాకైతే బాగా బాధపడేవారు నా కోసం. శ్రీకన్య జంక్షన్ సెంటర్లో ఉండేవాడిని, నా దరిద్రం కొలది అక్కడి నుంచి వెళ్ళనిచ్చేవాడిని కాదు ఎవరిని. అయితే మీరేం ఎక్కువ తీసుకోవద్దండి, చాలా ఎక్కువ ఇదైపోతున్నారు, వాటర్ ప్యాకెట్ తీసుకోండి అని చెప్పి నాకు ఇచ్చేవారు. నేను చాలా హ్యాపీ ఫీల్ అయ్యేవాడిని, పోనీ నా కోసం గుర్తించారా అని. అంటే ఆ టైంలో మాతో పాటు సమానంగా ఉండే ఎవరైనా వ్యక్తులు ఎవరైనా ఉన్నారంటే అది 100% ప్రెస్ అని. ఏదంటే అక్కడ ఆ సమయంలో చాలా కష్టం.
నాకు తెలిసి రెండే రెండు దగ్గరలా కరోనా వస్తే చచ్చిపోతారనే ఒక కాన్సెప్ట్ అనమాట. నాకు అప్పటికే భయం వేస్తుంది. మా సీఏ గారేమో ఎక్కడ లేదు నాన్న, మనకి ఇక్కడ ఏదైతే మన 5 రోడ్ల జంక్షన్ నుంచి లోపలికి ముస్లిమ్స్ ఇద్దరికి వచ్చింది, ఎక్కడి నుంచి అక్కడ ఏదైతే దుబాయ్ సంథింగ్ ఎక్కడికో వెళ్ళారు, కువైట్ ఎక్కడికో సంథింగ్ వెళ్ళారు, అక్కడి నుంచి అదేదో అక్కడికి వచ్చేసింది అని
కామెడీ ఇది, కామెడీ ఇది, కామెడీ ఇది, రెడ్ జోన్.
చెప్పడంతో అక్కడ ఒకటి, గాజువాకలో ఎక్కడ ఒకటి వచ్చింది, పాయకరావుపేటలో ఒకటి వచ్చింది. అప్పుడు సిచ్యువేషన్ ఏంటంటే కరోనా అంటే చచ్చిపోతారు ఫిక్స్ అప్.